దేవుడు అందరివాడు అని చెప్పే వివరణ పౌలు చేయటానికి ఇష్టపడ్డాడు. దేవుణ్ణి ఎలా అంటే ఎంతో పవిత్రుడైన దేవుడు. నమ్మకాన్ని నేర్పించడం ముఖ్యమే, పవిత్రతను నేర్పించడం ముఖ్యమే. ఈ కార్యం ఎప్పుడు జరుగుతుందంటే విశ్రాంతి దినపు రోజున జరుగుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు పరిసయ్యులలో ఒక అధికారి ఇంటికి ఆయన భోజనానికి పిలువబడిన రోజు అది ఏది అంటే అది విశ్రాంతి దినం. ఇప్పుడు లూకా చాలా విపులంగా కొన్ని సంగతులు రాశాడు. లూకా మిగిలిన సువార్తలు మత్తయి, మార్కు, యోహాను సువార్తల కంటే కూడా లూకా తాను రచించిన విధానం అది ఒక భిన్నంగా ఉండేటువంటి స్థితి ఉంటుంది. అంతేకాదు, లూకా రచించిన విధానం ఎలా ఉంటుందంటే ఆధారాలను నిక్షిప్తం చేసినటువంటి విధానాలు ఉంటాయి. లూకాను గురించి ఆలోచన చేస్తూ ఉంటే లూకా యూదుడు కాడు. లూకాను గురించినటువంటి పరిచయం గురించినటువంటి విషయాలు ఆలోచన చేస్తూ ఉంటే కొలసి పత్రిక 4వ అధ్యాయం 14వ వచనంలో ప్రియుడైన వైద్యుడు అని చెప్పి పౌలు లూకాను గురించినటువంటి ప్రస్తావన చేస్తాడు. దేవుని అతి ప్రశస్త నామమునకు మహిమ కలుగును గాక. దేవదేవుని ఘనతను ఆపాదించి ఆయన సన్నతించడానికి మన ప్రభువు మనకు అనుగ్రహించిన కృప కోసం వందనాలు. త్రిత్వం తర్వాత 17వ ఆదివారపు శుభాలు నేను మీకు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ లేఖన భాగముగా ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము మొదటి 6 వచనాలు కలిగిన లేఖన భాగము, సువార్త లేఖన భాగం లూకా సువార్త 14వ అధ్యాయం మొదటి 11 వచనాలు కలిగిన లేఖన భాగాలను నేటి లేఖన భాగముగా మనం గమనం చేస్తూ ఉన్నాము. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం, కాబట్టి మీరు సమాధానమను బంధం చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతంతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికంతోనూ నడుచుకునవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలు కొనుచు ఉన్నాను. పౌలు ఈ మాటలు తాను వ్రాసేటప్పుడు తాను ఖైదీగా ఉన్నాడు. తాను హౌస్ అరెస్ట్ చేయబడి తాను ఈ పత్రిక వ్రాస్తున్న సందర్భంలో సహితం తాను ఏమి కోరుకుంటూ ఉన్నాడంటే ప్రేమతో ఒకరికొకడు సహించుకునే మనస్తత్వం కలిగి ఆత్మ కలిగించే ఐక్యము కాపాడుకోవాలి అనేటువంటి మాటలు పౌలు చెప్పడానికి ఇష్టపడ్డాడు. అంతేకాదు, దీనిలో ఒక చక్కని సాక్ష్యాన్ని కూడా, చక్కని వివరణ కూడా పౌలు ఇచ్చినటువంటి విధి మనం చూస్తున్నాము. 5వ వచనం, ప్రభువు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మం ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడై ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నాడు. ప్రభువు ఎలాంటి వాడంటే ఆయన ఎక్కడో ఉన్నవాడు కాడు, ఆయన దూరముగా ఉన్నటువంటి దేవుడిగా ఆయన లేడు, కానీ మనలో ఆయన నివసించే దేవుడిగా ఉన్నాడు, మనతో ఆయన నివసించే దేవుడిగా ఉన్నాడు, మనల్ని బలపరుస్తూ మనకు కృప ఇస్తూ మనల్ని కొనసాగింప చేసేటువంటి దేవుడిగా ఉన్నాడు. దేవుణ్ణి ఒకవేళ కొన్నిసార్లు మన స్థితులు ఎలా ఉంటాయంటే దేవుని ఒక ప్రాంతానికి, ఒక స్థితికి, ఒక స్థలానికి పరిమితం చేసే తీరు నుండి ఇదిగో దేవుడు అందరివాడు అని చెప్పే వివరణ పౌలు చేయటానికి ఇష్టపడ్డాడు. వాస్తవానికి మనము గమనన చేస్తూ ఉంటే సువార్త లేఖన భాగంలో కూడా లూకా సువార్త వ్రాయబడుతున్నటువంటి విధానాల్లో లూకా ఈ మాటను రాసేటప్పుడు 14వ అధ్యాయం మొదటి వచనం నుండి 11 వరకు ఉన్నటువంటి లేఖన భాగాన్ని చూస్తూ ఉంటే పరిసయ్యుని ఇంట తాను చేసినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు జరిగించిన ఒక చక్కని స్వస్థత కార్యాన్ని గురించి లూకా వ్రాశాడు. ఇక్కడ మనం గమనం చేయాల్సినటువంటి సత్యం ఏమిటంటే ఇశ్రాయేలు ప్రజలకు, యూదులకు ప్రభువు కేవలం అంటే మనుష్య కుమారుడిగా పిలువబడినటువంటి దేవుని కుమారుడైన వాడు, అది కేవలం వారికి మాత్రమే సొంతమైన వాడు. దేవుడు ఎలా అంటే ఇశ్రాయేలు ప్రజల్లో ఉండి యూదులకు సంబంధించిన వాడే ఉండి 12 గోత్రాలకు సంబంధించిన వ్యక్తిగా మాత్రమే ఆయన ఉండి, దేవుడు ఎలాంటి వాడంటే దేవుడు ఎంతో పరిశుద్ధుడు కనుక ఆయన జరిగించే కార్యాలను ఉన్నటువంటి పరిశుద్ధత అనేది అందరికీ అంటే పాపులకు కూడా ఒకే విధానంలో ఉండేటువంటి ప్రేమ లభ్యమవుతుందనే ఆలోచన వాస్తవానికి యూదులు కానీ ఇశ్రాయేలు ప్రజలు కానీ అంగీకరించలేకపోయారు. యేసుక్రీస్తు ప్రభువారిని మనుష్య కుమారుడిగా ఎందుకు వారు అంగీకరించకపోయారు అంటే దానికి గల కారణం మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఆయన దేవుని కుమారుడిగా ఉన్నటువంటి పవిత్రుడిగా ఆయన ఉండి అందరిలో ఉండేటువంటి స్థితి అది ఉండదు అనేటువంటి ఆలోచన వారు కలిగిన వారుగా ఉన్నారు. పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు అనబడినటువంటి యాజకత్వ తెగలలో ఉన్నటువంటి వారు సహితం దేవుణ్ణి ఎలా అంటే ఎంతో పవిత్రుడైన దేవుడు, నమ్మకాన్ని నేర్పించడం ముఖ్యమే, పవిత్రతను నేర్పించడం ముఖ్యమే. ప్రజలలో ఉన్నటువంటి స్థితులలో దేవుణ్ణి చేరుకోవటానికి, దేవుణ్ణి కొనియాడటానికి, దేవుణ్ణి గణపరచటానికి దేవుడిచ్చిన విధిని పాటించాల్సిన ముఖ్యత ముఖ్యమే. కానీ అది తృణీకారంగా ఉండేటువంటి స్థితిని ఏమాత్రం కూడా చేయకూడదు అనేటువంటి స్థితి ప్రభువు బోధించిన విధానం వారికి ఒకంత అర్థం కానిటువంటి స్థితిగా ఉంది. అందుకోసం ఇక్కడ లూకాసువార్త 14వ అధ్యాయంలో మొదటి వర్షం నుండి 11 వరకు ఉన్నటువంటి లేఖన భాగాన్ని చూస్తూ ఉంటే ఈ కార్యం ఎప్పుడు జరుగుతుందంటే విశ్రాంతి దినపు రోజున జరుగుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు పరిసయ్యులలో ఒక అధికారి ఇంటికి ఆయన భోజనానికి పిలువబడిన రోజు అది ఏది అంటే అది విశ్రాంతి దినం. విశ్రాంతి దినపు రోజున ప్రభువు పిలువబడినటువంటి విధానంలో అక్కడ ఆ ఇంటిలో ఒక వ్యక్తి తాను ఎలాంటి వాడంటే రోగి అయినటువంటి వాడుగా ఉన్నాడు. రెండో వచనం, అప్పుడు జలధర రోగములు యొక్కడు ఆయన ఎదుట ఉండెను. యేసు విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా కాదా అని ధర్మశాస్త్ర ఉపదేశకులను పరిసయ్యులను అడుగగా వారు ఊరకుండిరి. అప్పుడు ఆయన వారిని చేరదీసి స్వస్థపరిచి పంపివేసి. ఈ మాటలు మనము అర్థం చేసుకోవాల్సిన సత్యం ఏమిటంటే వాస్తవానికి ఈ కార్యం ఎక్కడ జరుగుతుంది? పరిసయ్యుని ఇంటిలో జరుగుతుంది. మొదటి వచనం, విశ్రాంతి దినమున ఆయన భోజనం చేటుకు పరిసయ్యుల అధికారుల్లో ఒక ఇంటిలోనికి వెళ్ళినప్పుడు ఆయన ఏమి చేయను అని వారు ఆయనను కనిపెట్టుచుండరి. వాస్తవానికి ప్రభువు చెప్పిన ఆ మాటకు ప్రత్యుత్తరం ఇచ్చే స్థితిలో ఎందుకు అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులందరూ కూడా వారు ప్రత్యుత్తరం ఇయ్యలేదు.
అని ఆలోచన చేస్తూ ఉంటే వాస్తవానికి ఆ వ్యక్తి ఎవరైతే స్వస్థత పొందాడో ఆ వ్యక్తి ఈ అధికారి అయినటువంటి వ్యక్తికి బంధువుగా ఉన్నాడు. ఆ ఇంటిలో తాను ఉన్నాడు. తానున్నటువంటి స్థితిని బట్టి ఇప్పుడు ఒకవేళ విశ్రాంతి దినపు నియమం చొప్పున వారు ఏమాత్రం కూడా ఇది స్వస్థత చేయకూడదు అనేటువంటి మాట చెప్తే అక్కడ ఉన్న ప్రతివారు కూడా ఆ అధికారి అయినటువంటి పరిచయానికి వారు ఏమవుతారంటే విరోధులవుతారు. ఈ విషయాన్ని మనసులో వారు ఉంచుకుని, అంతేకాక ఇప్పుడు వారు ఏమి మాట్లాడినా కూడా ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి, న్యాయం ఎవరికి చుట్టం అంటే ధనికులకు చుట్టం. న్యాయం ఎవరికి చుట్టము అంటే న్యాయాన్ని కొనగలిగినటువంటి వారికి అది చుట్టంగానే ఉంటుంది. వారు ఎన్ని తప్పులు చేసినా కూడా దాన్ని తప్పించుకునేటువంటి మార్గాలుగా వారికి ధనం ఉంది, వారికి ఘనత ఉంది, వారికి గొప్ప ఉంది. కానీ ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి, న్యాయం అనేది అందరికీ ఒకే స్థాయిలో ఉండాలి. న్యాయం అనేది బీదలకు కానీ దీనులకు కానీ ఎలా అయితే బీదలుగా ఉన్నటువంటి స్థితిలో ఎంతో దరిద్రులుగా ఉన్నప్పటికీ కూడా వారికి ఒకే న్యాయంగా ఉండాలి, ధనికులకు కూడా ఒకే న్యాయంగా ఉండాలి. ఈ రోజుల్లో పరిస్థితులు అలా ఉన్నాయంటే మనం ఆలోచన చేయాలి, అది అలా ఉండిన స్థితులు లేవు. ఎందుకోసం ఈ ఆలోచన అని మనం గమనం చేస్తూ ఉన్నప్పుడు మనకు అర్థం కావాల్సినటువంటి స్థితి ఇక్కడ అక్కడ వారు ఎందుకు మాట్లాడలేకపోయారు అంటే ఆ పరిస్థితిని మెప్పు కోసం వారు మాట్లాడలేకపోయారు. అదే దరిద్రుడైనటువంటి వారు, దీనులైనటువంటి వారి చెంత ఆ స్థితి ఉండి ఉంటే వారు ఖచ్చితంగా విశ్రాంతి దినపు నియమము ఖచ్చితంగా పాటించి తీరాలి, ఇదిగో దీనిని నీవు చేయుట అనేటువంటి తీరులో వారు వేరుగా ప్రవర్తించి ఉండేవారు. ఈ విషయాలు మనకు అర్థమవుతూ ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభు వారు విశ్రాంతి దినం రోజున స్వస్థపరిచినటువంటి విధానాలు చాలా ఉన్నాయి. ఆ విధానాలన్నింటిలో కూడా పరిసయ్యులు కానీ, శాస్త్రులు కానీ, సద్దుకేయులు కానీ ఎవరైతే మతాధికారం అనేటువంటి అధికారాన్ని మనసులో ఉంచుకున్నటువంటి స్థితిలో ప్రవర్తించిన వారు కానీ వేరుగా ప్రవర్తించిన స్థితిలో చేశారు. ఇంకా మనం గమనం చేస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు వారు పనలను త్రుంచుకుని తినేటువంటి సందర్భం వారు జరిగిస్తూ ఉంటే వారి మీద నేరారోపణ చేసేటువంటి తీరుల కొరకు వీరు ప్రవర్తించినటువంటి విధి కూడా మనం చూస్తాం. ఇదిగో నీ శిష్యులు ఏం చేస్తూ ఉన్నారు, నీ శిష్యులు ఎందుకు ఇలాగన విశ్రాంతి దినపు రోజున చేయకూడని పని చేస్తూ ఉన్నారు అనే మాట వారు మాట్లాడినటువంటి తీరులు కూడా మనం గమనించగలుగుతూ ఉంటాం. ఆ సందర్భంలో ప్రభువారు పలికిన మాట ఏమిటి అంటే, ఇదిగో విశ్రాంతి దినానికి ప్రభువు మీ ముందున్నాడు అనేటువంటి మాట చెప్పాడు. మత్తయి సువార్త 12వ అధ్యాయంలో 8వ వచనం ఉన్నటువంటి మాట మనం చూస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు వారికి ఇచ్చినటువంటి ప్రత్యుత్తరం ఇక్కడ స్పష్టంగా మనకు కనబడుతూ ఉంటుంది. కాగా మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడు నేను. ఈ 12వ అధ్యాయం మొదటి వచనం చూస్తూ ఉంటే, ఆ కాలముందు యేసు విశ్రాంతి దినమున పంటశాలలో పడి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆకలిగొని వెన్నులు త్రుంచి తినసాగిరి. పరిసయ్యులు అది చూసి, ఇదిగో విశ్రాంతి దినమును చేయకూడనిది నీ శిష్యులు చేయుచున్నారని ఆయనతో చెప్పగా. అంటే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి, వారు ఎప్పుడు కూడా నియమాన్ని ఆచరించే స్థితిని గురించినటువంటి విషయాల్లో దానిని నేరంగానే ప్రభువుని చూస్తూ ఉన్నారు తప్ప ప్రభువు చేసేటువంటి కార్యాలను వారు మనస్కరించేటువంటి స్థితులతో వారు లేరు. అంతేకాదు, మనం గమనం చేస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు మరల విశ్రాంతి దినపు రోజునే ఆయన ఒక దీనురాలిని స్వస్థపరిచినటువంటి స్థితి కూడా ప్రభువారు చేశారు. ఆ సందర్భంలో సహితం వీరు మాట్లాడేటువంటి మాటలు ఎలా ఉంటాయి అని మనం గమనం చేస్తూ ఉంటే ఏమని మాట్లాడే తరుణాలు అంటే, ఇదిగో అనేక దినాలు ఉన్నాయి, ఆ రోజుల్లో వచ్చి మీరు స్వస్థతను పొందండి, కానీ విశ్రాంతి దినము రోజున మీరు రావద్దు అనేటువంటి మాటలను ఖచ్చితంగా మాట్లాడటానికి అక్కడ ఉన్నటువంటి మతాధికారులైనటువంటి వారు వారు ప్రవర్తించినటువంటి స్థితులు చేశారు. ఇలాంటి విషయాలన్నీ కూడా గమనం చేస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ స్థితిని కూడా ఆయన ఏం చేస్తున్నాడంటే ఆయన ఖచ్చితంగా ఉపయోగించుకుంటూ వారికి బుద్ధి చెప్పేటువంటి స్థితి చేస్తున్నాడు. లూకా సువార్త 13వ అధ్యాయాన్ని మనం చూస్తూ ఉంటే 10వ వచనం, విశ్రాంతి దినమున ఆయన యొక్క సమాజ మందిరంలో బోధించినప్పుడు 18 ఏండ్ల నుండి బలహీనపరుచు దయ్యం పట్టిన యొక్క స్త్రీ అచ్చట ఉండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రము చక్కగా నిలువబడలేకుండెను. ఇక్కడ మనము ఈ చూస్తున్నటువంటి ఈ సందర్భం కూడా అది ఎక్కడ అంటే అది కూడా విశ్రాంతి దినపు రోజునే, అది కూడా ఎక్కడ అంటే సమాజ మందిరంలోనే. మరి ఈ సమాజ మందిరంలోనే దయ్యం చేత పీడితురాలైనటువంటి 18 ఏళ్లగా తాను బాధపడుతున్నటువంటి నడుము వంగిపోయినటువంటి ఆ స్త్రీ సమాజ మందిరానికి వస్తుంది, నియమాలన్నీ పాటిస్తుంది. ఎంత ఇబ్బంది అయినా, ఎంత కష్టంగా పరిస్థితి ఉన్నా, ఎంత తీవ్రమైనటువంటి స్థితితో తన బాధ ఉన్నప్పటికీ కూడా దేవుని మందిరానికి రావటం అనేది తాను మానక చేస్తుంది. కానీ స్వస్థత పొందగలిగిందా అంటే జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు కొన్ని నియమాలు అనేటువంటి స్థితులు మన ఆత్మీయ స్థితిని మెరుగుపరుస్తూ మనల్ని సరిదిద్దుతూనే ఉంటాయి. కానీ మన ఆత్మీయ స్థితి సరైన విధానంలో మార్పు చెందే స్థితి కొరకు మన శారీరక విధానంలో ఉన్నటువంటి కూడా దురాత్మ నుండి విడుదల పొందుకోవాలంటే, బాధల నుంచి విడుదల పొందుకోవాలంటే, మన సమస్యల నుండి మనము విడుదల పొందుకోవాలంటే జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రభువు చెంత, ప్రభువు ముందు మనకున్న బాధ ఆయనకు తెలిసే విధానంలో మన యొక్క విధేయత అనేటువంటి స్థితిని గురించినటువంటి స్థితి అది ఎప్పుడు ప్రభువు నుండి కనికరం పొందే స్థితి కొరకు. ఆమె ఒకవేళ ఇన్ని రోజులు వచ్చి, ఇన్ని ఆదివారాలు వచ్చి, ఇన్ని విశ్రాంతి దినాలు కూడా పాటించి ప్రభువు వచ్చిన అదే దినము ఆమె రాకపోయింటే ఈ స్థితి మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు నియమానికి ప్రాధాన్యత ఇచ్చాడు. అలాగే గుర్తుపట్టాల్సిన స్థితి ఏమిటంటే నియమంతో సహా మనల్ని దిద్దుకునేటువంటి తీరు కొరకు, మన ఆత్మీయ స్థితిని మెరుగుపరుచుకునేటువంటి విధానం కొరకు దేవుని మీద ఆనుకునే తీరులో మనము సమాధానం అనే బంధం చేత ఆత్మ కలిగించే ప్రేమ కార్యాలతో ఒకరినొకరు సహించుకుంటూ తృణీకరించక మనం ఉండాలి. కానీ ఇక్కడ పరిశీలైన వారు ఏం చేస్తున్నారంటే ఆ తృణీకార దృక్పథాన్ని వారు వేడటం లేదు. వారు ఏం చేస్తున్నారంటే, ఇదిగో ధనికుల పట్ల ఒకలా ప్రవర్తిస్తున్నారు, దీనుల పట్ల ఒకలా ప్రవర్తిస్తున్నారు, దరిద్రులైనటువంటి వారి చెంత ఒకలా ప్రవర్తిస్తున్నారు, న్యాయం కొనగనే వాళ్ళ దగ్గర ఒకలా ప్రవర్తిస్తున్నారు. న్యాయం జరిగించే స్థితులకు వారు ఏం చేస్తున్నారంటే యథార్థత ప్రకటించడం లేదు. ఇక్కడ ఈ ఆచారాలలో కూడా వేరు వేరు స్థితులు అవి కనబడుతున్న వేళ ప్రభువారు సూటిగా వారితో మాట్లాడుతున్నాడు. ఇదిగో నన్ను ఏం చేయమంటారు ఇప్పుడు? మీ పరిశుడైనటువంటి అధికారి ఇంటిలోనే ఈ స్థితి ఉంది, ఈ సమయాన్ని నేనేం చేయాలి? వారు అక్కడ కూడా ఏం చేస్తున్నారంటే ప్రభువును గురించి, ప్రభువు ఏం చేస్తాడా, ప్రభువు ఏం చేస్తాడా అని చెప్పి వారు తేరి చూస్తున్నటువంటి వారుగా ఉన్నారు. 5వ వచనం 4వ వచనం చూస్తుంటే, యేసు విశ్రాంతి దినము స్వస్థపరచు న్యాయమా కాదా అని ధర్మశాస్త్ర ఉపదేశకులను పరిసయ్యులను అడుగగా వారు ఊరుకుండి. అప్పుడు ఆయన వారిని చేరదీసి స్వస్థపరిచి పంపివేసి, మీలో ఎవడైనా గాడిదనైనను ఎద్దైనను గుంటలో పడినడా విశ్రాంతి దినము దానిని పైకి తీయడా అని వారిని అడిగాను. ఇదిగో మీరు నియమం నియమం అంటున్నారు కదా, నిజమే. మరి నియమం చొప్పున అంటే మీరు ఏం చేయాలంటే ఆ గుంటలో పడినటువంటి ఆ ఎద్దునైనా గాడిదనైనా ఏం చేయాలంటే అది ప్రాణం పోయినా సరే మీరు పని చేయకూడదు కాబట్టి మీరు దాన్ని విడిచిపెట్టేయాలి. కానీ మీరేం చేస్తున్నారంటే దాన్ని పైకి తీస్తున్నారు కదా, దాని బాధ నుండి దాన్ని విడుదల పొందేటువంటి స్థితి కొరకు దాన్ని రక్షిస్తున్నారు కదా. ఆ కార్యాలు ఎందుకోసం అంటే గుర్తుపట్టాలి, మీరు పద్ధతిని పాటించడం ముఖ్యమే, కానీ పద్ధతితో పాటు ప్రభువును ఆరాధించే స్థితిలోనికి మంచి కార్యాలు చేయటానికి ఆ నియమాలతో సహా కూడా ఆత్మీయ స్థితిని మెరుగుపరుచుకునే కార్యాలు కూడా మీరు చేయాలి. మీరు ప్రాణానికి విలువిచ్చే స్థితులు ఎలా అయితే చేస్తున్నారో, బేదలతో కనికరాన్ని చూపించే కార్యాలతో మీరు ప్రేమపూర్వకమైనటువంటి సహించుకునే విధానాలు చేయాలి. అది మానివేసి మీరు తృణీకరించుకుంటూ మిమ్మల్ని మీరే గొప్ప చేసుకుంటూ మిమ్మల్ని మీరు అధికులుగా చేసుకుంటూ మిమ్మల్ని మీరు పరిశుద్ధులుగా చిత్రీకరించుకుంటూ అపరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించే మీ మనస్తత్వాలను వేడండి అని చెప్పి ప్రభువు అక్కడ మాట్లాడుతూ కొనసాగింపుగా మరొక ఉపమానాన్ని ఆయన చెప్పాడు. అగ్రపీఠాలను ఆశించే వ్యక్తులను గుర్చినటువంటి విషయం తెలియజేస్తూ అక్కడ ఆయన గమనిస్తున్న విషయాలనే ఆయన ప్రస్తావించాడు. ఇదిగో నేను ఇక్కడికి వచ్చి నేను ఇక్కడ కూర్చున్న సందర్భంలో ఇక్కడున్న విధానాల్లో అక్కడ ఎవరెవరికి ఏ పీఠాలు వేసినటువంటి విధానాలు ఉన్నాయి. పరిసయ్యుని ఇంట భోజనం అంటే ఆ పరిసయ్యుల్లో ఎంత గొప్పవారైనటువంటి వారు వస్తూ ఉంటారు. వాస్తవానికి లూకా రచించే ఈ స్థితిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు లూకా చాలా విపులంగా కొన్ని సంగతులు రాశాడు. లూకా మిగిలిన సువార్తలు మత్తయి, మార్కు, యోహాను సువార్తల కంటే కూడా లూకా తాను రచించిన విధానం అది ఒక భిన్నంగా ఉండేటువంటి స్థితి ఉంటుంది. అంతేకాదు లూకా రచించిన విధానం ఎలా ఉంటుందంటే ఆధారాలను నిక్షిప్తం చేసినటువంటి విధానాలు ఉంటాయి. లూకా రాసిన ఈ స్థితి అది రాసేటప్పుడు ఇదిగిదిగో ఈ సమయాన ఎలాగున ఈ కాలం చొప్పున ఈ వ్యక్తుల ముందు ఈ పరిస్థితిని ఇంట ఈ భోజనం ఎక్కడ జరిగింది అంటే ఇదిగో ఇతడి ఇంట అని చెప్పటానికి గనుడైన అధికారి అయినటువంటి పరిసయ్యుడి ఇంట జరిగింది.
ఈ విషయం ఎలా అంటే అక్కడ ఉన్న వారికి అర్థమైపోవాలి, అక్కడ జరిగింది ఇది అని చెప్పి ఆధారం దొరకాలి. అలాగే లూకా రాశాడు. లూకా వాస్తవానికి పౌలుతో కూడా చదువుకున్నటువంటి స్థితిలో ఉన్నవాడు. లూకాను గురించి ఆలోచన చేస్తూ ఉంటే లూకా యూదుడు కాడు. లూకాను గురించినటువంటి పరిచయం గురించినటువంటి విషయాలు ఆలోచన చేస్తూ ఉంటే కొలసి పత్రిక 4వ అధ్యాయం 14వ వచనంలో ప్రియుడైన వైద్యుడు అని చెప్పి పౌలు లూకాను గురించినటువంటి ప్రస్తావన చేస్తాడు. అంతేకాదు, లూకా యేసుక్రీస్తు ప్రభువారి పరిశీలనను కూడా ఆయన కన్నులతో చూచిన స్థితి కలిగి ఉన్నాడు. తాను వైద్యుడిగా రూపొందే స్థితి కొరకు అతడు ఎలా అంటే అతని తల్లిదండ్రులు గ్రీకులైనటువంటి వారు, రోమా ప్రాంతానికి సంబంధించినటువంటి రోమీలుగా ఉన్నటువంటి స్థితిలో వారి యొక్క నేపథ్యం ఉంది. వారు ఎలా అంటే దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత లూకా సహితం వారితో కలిసి యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడించిన వాడుగా ప్రభువుతో ఉన్నటువంటి వారిలో కూడా లూకా ఉన్నాడు. ఎందుకోసం అంటే లూకా ఖచ్చితంగా తాను రచించే విషయాల్లో ఒక నారబట్టు కట్టుకున్న వ్యక్తి తాను వివస్త్రుడై తాను వెళ్ళిపోయాడు అనేటువంటి మాట, తన గూర్చిన మాట లూకా ఏదైతే ఆయన పట్టబడే రాత్రిని ఎలా అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పట్టుకున్న విధానం ఉందో ఆ సందర్భంలో ఒక యవ్వనుడు పారిపోయాడు అనేటువంటి వివరణ లూకా మాత్రమే చేశాడు. ఆ లూకా ఎవరు అంటే ఈ లూకానే. ఈ లూకా దాన్ని వ్రాసేటప్పుడు తాను ఏం చెప్పటానికి ఇష్టపడ్డాడంటే తాను వైద్యుడిగా ఉండి తాను రచించిన ప్రతిదీ కూడా ఆధారాన్ని చూపిస్తూ తన శైలి ఎంతో భిన్నంగా చూపించాడు. అంతేకాదు, తాను విద్యావంతుడు గనుక తన యొక్క నిపుణత, జ్ఞానము అనేది లూకాసువార్త చదివేటప్పుడు ఆ స్థితులన్నీ కూడా వివరంగా మనకు అర్థమవుతాయి. లూకాసువార్త మొదటి అధ్యాయాన్ని గనుక మనం చూస్తూ ఉంటే తాను ఈ పరిచయాన్ని రాసేటప్పుడు మొదటి అధ్యాయం మొదటి వచనం చూస్తూ ఉన్నప్పుడు థియోఫిలా అనేటువంటి పేరు, ఘనత వహించిన థియోఫిలా ఆరంభము నుండి కన్నులారా చూచి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారము మన మధ్యను నెరవేరిన కార్యములు గూర్చి తాను ఈ వివరణ ఎలా ఇస్తున్నాడంటే ఘనత వహించిన థియోఫిలా. థియోఫిలా అనేటువంటి పేరుకు గల అర్థం చూస్తే థియోఫిలా అనగానే ఆ కాలంలో ఎంతో పేరుగాంచిన గొప్ప వ్యక్తి. అంతేకాదు, ఘనత వహించిన అనే మాట ఎవరికి ఉపయోగించే స్థితి ఉందంటే రాజులకు, గొప్పవారికి మాత్రమే ఉపయోగించే స్థితి ఉంది. ఆ కాలంలో లూకా రచించిన ఈ సందర్భానికి సంబంధించిన విషయాలను గురించిన ఆలోచన చేస్తూ ఉంటే ఫెనిక్స్కి, ఫెస్తుకు మాత్రమే ఈ ఘనత వహించిన అనేటువంటి మాట ఉపయోగించిన స్థితి చూస్తాం. అపోస్తుల కార్యగ్రంథం 23వ అధ్యాయం 26వ వచనంలో గనక మనం గమనం చేస్తూ ఉంటే అక్కడ ఈ పేరు, ఈ మాట అనేటువంటి ఘనత వహించిన విధానంలో తనకున్న ఘనత ఏంటి అని చెప్పే స్థితికి ఇచ్చినటువంటి విషయం ఈ మాటగా అక్కడ చూస్తాం. అపోస్తుల కార్యగ్రంథం 23వ అధ్యాయం 26వ వచనం, మహాఘనత వహించిన అధిపతి అయిన ఫెలిక్స్కు. తాను ఎలాంటి వాడు అంటే తన గొప్పతనాన్ని అది ప్రతీకగా అది కనపరిచేటువంటి స్థితి గురించినటువంటి మాటగా చూస్తాం. అలాగే అపోస్తుల కార్యం గ్రంథం 26వ అధ్యాయం 25వ వచనంలో చూస్తూ ఉంటే ఇక్కడ కూడా అందుకు పౌలు ఇట్లనెను, మహాఘనత వహించిన ఫెస్తు, నేను వెర్రివాడను కాను గాని సత్యమును స్వస్థత బుద్ధియు గల మాటలనే చెప్పుచున్నాను. పౌలు ఏమని ప్రస్తావించాడంటే మహాఘనత వహించిన ఫెస్తు అని చెప్పి రాజులకు ఘనత కెక్కిన వారికి ఈ పదాన్ని వాడేటువంటి స్థితి ఉంది. థియోఫిలా అనేటువంటి పేరు కూడా ఒక వ్యక్తి పేరు. ఆ వ్యక్తి ఎలాంటి వాడు అంటే అతడు దేవునికి ప్రియుడైన వాడు, అంతేకాదు దేవునికి స్నేహితుడైనటువంటి వాడు. ఆ పేరుకు గల అర్థాన్ని చూస్తూ ఉంటే ఫ్రెండ్ ఆఫ్ గాడ్ అని చెప్పి, అలాగే లవ్డ్ బై గాడ్ అనేటువంటి అర్థాలు థియోఫిలా అనేటువంటి పేరుకు గల అర్థంగా మనం చూస్తాం. తాను ఈ మాటను వాడే అప్పుడు తాను చాలా వివరంగా ఇది ఎప్పుడు రాస్తున్నాడో తెలిసేటట్టు, ఏ సందర్భంలో రాస్తున్నాడో తెలిసేటట్టు, ఎవరికి రాస్తున్నాడో తెలిసేటట్టు, ఎందుకోసం తాను రాస్తున్నాడో అది తెలిసేటట్టు వివరణలను పొందుపరిచి లూకా ఈ విషయాలు వ్రాశాడు. అంతేకాదు తాను ఇప్పుడు మాట్లాడుతున్న ఈ స్థితి కూడా ఎంతో గొప్పగా తెగించే తాను ఈ మాటలు వ్రాస్తున్నాడు. ఎవరిని గురించి అంటే పరిసయ్యుల మధ్య జరిగిన సంభవాలను గురించి కూడా, శాస్త్రుల మధ్య జరిగిన సంభవాలను గురించి కూడా, వారు ఎదిరించిన విధానాలు ఎలా ఉన్నాయో అవి రాయటానికి కూడా వాటినన్నిటినీ ఆధారాలు పెట్టి లూకా రాస్తున్నాడు. ఈరోజు మన బ్రతుకుల్లో మనం ఆలోచన చేయాలి. దేవుని మీద ఆనుకునే స్వభావ స్థితుల్లో మనం ఉన్నప్పుడు మనకున్న పరిస్థితులు, మనకున్న స్థితిగతులు అవి ఏం చేస్తాయంటే కొన్నిసార్లు మనము ఎలాగనంటే మనల్ని తగ్గించుకునే కంటే మనల్ని హెచ్చించుకునేటట్టు మన స్థితులు గర్వంగా అవి మారిపోతూ ఉంటాయి. కానీ ప్రభువును వెంబడించే వారికి అది ఏమాత్రము తగదు అనేటువంటి సత్యాన్ని ప్రకటన చేస్తూనే ఎందుకు ఆ పరిసయ్యుల ఇంటికి ప్రభువు పిలువబడిన తీరు ఉందంటే ఆ పరిసయ్యుడు కూడా, ఆ అధికారి అయినటువంటి పరిసయ్యుడు ప్రభువును ఎలాగున గౌరవంగా చూస్తే, ఎలాగున గౌరవిస్తే, ఏ ప్రేమ ప్రకటన చేస్తే ఆయన విశ్రాంతి దినపు రోజునే భోజనానికి పిలువబడ్డాడు. భోజనానికి ప్రభువు పిలువబడేటువంటి స్థితి అంటే ప్రభువుతో పాటు ఉన్న శిష్యులు వారందరికీ కూడా భోజనం ప్రిపేర్ చేయాలి. కానీ విశ్రాంతి దినం ఏ పని చేయకుండా ఉన్నప్పుడు ఇది ఎలా సాధ్యమవుతుంది అంటే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఆ వ్యక్తి ఎంత గొప్పవాడుగా, ఎంత చాకచక్యంగా ఆ నియమాలు పాటిస్తూనే దేవునికి ఆ తీరున అంత గౌరవాన్ని చూపించే స్థితిలో ఇంటికి పిలువబడేటట్టుగా తాను చేసిన పనులు ఉన్నాయో, ఎంత సిద్ధపాటు ఉందో, ఎంతగా ముందుగానే ప్రిపేర్ చేసే విధానాల్లో దానికున్న స్థితులు ఏర్పాటు చేసుకునే లెక్కను, ఆ లెక్కను కూడా వాస్తవానికి విశ్రాంతి దినపు రోజును గూర్చినటువంటి నియమము నిర్గమకాండంలో మనం చూసేటప్పుడు విశ్రాంతి దినానికి సంబంధించింది కూడా ముందు రోజే వండాలి. ఆ ముందు రోజే వండి ఆ రోజు పనులేమి పెట్టుకోకుండా దేవుని మాత్రమే ఆరాధించే స్థితులు చేస్తూ మీరు సిద్ధపడి ఉండాలి. అంటే ఎంతమంది వస్తారో ఆ లెక్క ఎలా, ఆ లెక్క ఒకవేళ మిగిలిపోయినా పాడైనా సరే దాని గూర్చినటువంటి ఆలోచన లేని స్థాయి ఉంటేనే, అంత గొప్పతనం ఉంటేనే విశ్రాంతి దినం రోజున ప్రభువుని భోజనానికి తాను పిలవగలడు. అంటే ఎంత గొప్పవాడో చూడండి.
ధనం ఉంది, గొప్పతనం ఉంది, అధికారం ఉంది, కానీ తన ఇంటిలో ఉన్నటువంటి వ్యక్తికి స్వస్థత లేని పరిస్థితి ఉంది. ప్రభువు దానిని గమనించి ఈరోజు ధనం మనకు మన ప్రాణాన్ని కాపాడదు, ధనం మనల్ని స్వస్థ చేకూర్చదు, ధనం గొప్పతనం లేదా మనకున్నటువంటి గర్వం అనేది మనల్ని ఏమాత్రం కూడా మనల్ని రక్షించేది అవ్వదు. ఈ విషయాన్ని ఆ పరిసయ్యుడైనటువంటి అధికారి ఎరిగిన విధానంలో ప్రభువుకి గౌరవాన్ని చూపిస్తున్నాడు కనుక ఇటు నియమాన్ని పాటిస్తూనే, ధర్మశాస్త్రాన్ని పాటిస్తూనే ప్రభువుకు కూడా దేవుని కుమారుడిగా, మనుష్య కుమారుడిగా ఆ విలువ ఇచ్చే విధానంలో గౌరవాన్ని వ్యక్తీకరిస్తున్నాడు కనుక ఆ వ్యక్తి ఇంట ఆ స్వస్థత జరిగింది. ఈరోజు మన బ్రతుకుల్లో మనం జ్ఞాపకం చేసుకోవాలి, మనము క్రియలు లేని విశ్వాసం మృతమనేటువంటి స్థితులు ఎలా ఉన్నాయో మన జీవన స్థితుల్లో మనము క్రియ చేయాలి. అలాగే మనము గుర్తుపెట్టుకోవాలి, దేవుని మీద ఆధారపడే స్థితికి మనము ఎలాగన అంటే ధర్మశాస్త్రాన్ని కూడా పాటించి తీరాలి. ఆ ధర్మశాస్త్రం పాటించడం ఎలా అవుతుందంటే దాన్ని మీరటం కాదు, అది అనుసరించే విధానంలో ప్రభువుని ఆనుకుంటే, ప్రభువు మీద ఆధారపడితే, ప్రభువు చూపించిన ప్రేమ కార్యాల్లో నియమాల చొప్పున ఇదిగో మేము అధికులము, ఇది గొప్పవారము, ఇదిగో మేము మాత్రమే పరిశుద్ధులము అనేటువంటి తీరులో ధర్మశాస్త్రం ఒకవేళ పాటించినప్పుడు మనకు కలిగే గర్వం ఉంటుందో అది కాదు. ప్రభువును వెంబడిస్తే మాత్రం మనం ఎలా అంటే ప్రేమతో ఇతరులను సహించగలిగేటువంటి స్థితి మనకు వస్తుంది. అదే విధానం ఎఫెసీ పత్రికలో 4వ అధ్యాయంలో ఆత్మకార్యాలను గురించిన మాటలు చెప్పబడుతున్నాయి. ఈరోజు మన బ్రతుకుల్లో, మన జీవితంలో రావాల్సిన మార్పు అదే. ప్రభువు మనుష్య కుమారుడిగా ఉండి ఆయన విశ్రాంతి దినానికి ప్రభువు అంటే నేనే దేవుణ్ణి, ఈ విశ్రాంతి మీ నియమము అనేది నా కొరకు ఏర్పాటు చేయబడింది, నన్ను చేరటానికి ఏర్పాటు చేయబడింది, దానికి ప్రభువుగా నిన్నాను కనుక నేను దానిని ఏమైనా చేయగలను అంటే దానిని ఎలాగనో మీరటమైనా, దాన్ని చేయగలిగే స్థితి అయినా, దాన్ని సవరించటమైనా అది నా వల్ల అవుతుంది అనేటువంటి మాట ప్రభువు వల్ల మనకు కలుగుతుంది. ఈరోజు నియమాలు పాటించడం ముఖ్యమే, కానీ ఆ నియమాలు మాత్రమే పాటించి మనల్ని హెచ్చించుకోవటం అది ఏమాత్రం సరైన విధానం కాదు. కానీ మనము ప్రభువుని అంగీకరించిన స్థితిలో మనల్ని మనం తగ్గించుకుంటే ఏం జరిగే విధానం అంటే అక్కడ ఉపమానం చెప్పబడుతూ ప్రభువు చెప్తున్న మాట ఏమిటంటే, ఇదిగో నీవు చివర గనుక కూర్చుంటే నీకున్న గొప్పతనం చొప్పున, నీకున్న మర్యాద చొప్పున వచ్చిన వ్యక్తులు మర్యాదగా నిన్ను తీసుకొని ముందర కూర్చోబెడితే అది నీకెంత గౌరవం. అంటే ముందర కూర్చోవాలని వెనకాల కూర్చోమని కాదు ప్రభువు చెప్పింది. నీవు ఖచ్చితంగా నిన్ను తగ్గించుకునేటువంటి స్థితిలో నీ గొప్పను గురించిన ఆలోచన కలిగి ఉండకూడదు అనేది అక్కడ ఉన్న ఉద్దేశం. దాన్ని మనం గ్రహిస్తూ దేవుని వారంగా జీవించడానికి దేవుని కృప సదా మనకు తోడే సంరక్షించి కాపాడును గాక. ఆమేన్.